వచ్చింది వదిన బాగున్నారా మీ మర్యాదలు తీసుకోడానికి ఇచ్చిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు వదినా ఇప్పుడు మా పరిస్థితులు ఏం బాగాలేదు వడ్డీతో సహా ఇచ్చేస్తాం ముందు లోపలికి రెండు వదిన మూడు సంవత్సరాలు చిదే డ్రాడుతున్నారు ఇంకేమైనా కొత్త వింటే చెప్పండి అలా అంటారు ఏంట ఇంటి పరిస్థితి నీకు తెలిసిందేగా మీ అన్నీ పనికి కూడా వెళ్ళట్లేదు ఎంతకని ఎందుకని రాను అబ్బా ఊళ్ళో ఉన్న కష్టాలన్నీ మీ ఇంటి చుట్టే ఉన్నట్టు ఎంత డ్రామా ఆడుతున్నావు మా అన్నయ్య బాగా ఉన్నప్పుడు సంపాదించిందంతా మీ పుట్టింటి పెట్టుకున్నావుగా ఇప్పుడు ఈ బేదార్పులు ఎందుకు ఏంటత్తా మరి అంత దారుణంగా మాట్లాడుతున్నావు నిజంగా మా పరిస్థితులు బాగుండుంటే నీ డబ్బులు మేము ఎప్పుడో ఇచ్చేసేవాళ్ళం నీతో మాట్లా పడేవాళ్ళమా ఏంట్రా మీ అమ్మ నాన్నగారి రోషం పొడిచిపచ్చింది అంత పౌరుషం ఉంటే తాడి చెట్టులో ఎదిగారు కదా సంపాదించి మా డబ్బులు మా మొహన పడేయండి ఇది ఒకటో నంబర్ టిల్లు నేను క్వార్టర్ వేస్తే చిల్లు ఏయా వచ్చావా ఆడపిల్ల సొమ్మి ఇంకెన్నా ఉంచుకుంటావు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా నా మొగుడు మంచోడు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి మా బంగారు తల్లి నీ డబ్బులు నాకెందుకమ్మా ఏ మా చెల్లి చాలా రోజుల తర్వాత వచ్చింది గంప కింద కోడుంది అది కోసి వండి పెట్టే నీ కోడి కోరు కోసం ఇక్కడ ఎవరు రాలేదు గాని నా కూతురికి పెళ్లి కుదిరింది ముందు నా డబ్బులు నాకు ఇవ్వు నా మేనకోళ్ళలో పెళ్లి కుదిరిందన్న కాబట్టి ఒక నెలలో నా తల తాకట్టు పెట్టిన నీ డబ్బులు ఇచ్చేస్తా ముందు భోంచేద్దాం ఈ నెలంతా చూస్తా రావే వెళ్దాం కాది <muchas>